నేను మీ గంగుల మధు యాదవ్. ఈరోజు ఎక్కడ చూసినా కూడా నిరుద్యోగుల సమస్య గురించి విద్యార్థులు, అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులు పోరాటం చేస్తుర్రు వాయిదా వేయాలని. ఈ సందర్భంలో ou mahipal yadav వాళ్ళ పక్షాన నిలబడ్డాడనే కక్షతోటి నిజంగా పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇంత దుర్మార్గమా? నిజంగా ou mahipal yadavని అరెస్టు చేసిన విషయం తెలిసింది. తక్షణమే పోలీసులు ou mahipal yadavని రిలీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఏమైపోయింది? ఏం చేసిండు mahipal yadav? ఇలా ప్రజలకు, విద్యార్థులను, నిరుద్యోగులను కాపాడమని చెప్పిండు. అంటే నిరుద్యోగులను కాపాడమని చెప్తే కూడా అరెస్ట్ చేస్తారా? అంటే ఒకనాడు కేసీఆర్ గవర్నమెంట్ పడిపోని కారణం కూడా ముఖ్య పాత్ర పోషించింది కూడా mahipal yadavే. అవ్వలై తాతలై కాళ్ళు పట్టుకొని ముఖాలు మొక్కి అయ్యా కేసీఆర్కి ఓటేయకండి, ప్రతిపక్షాలకు ఓటేయండి అని చెప్పినందుకు ఆ mahipal yadavని అరెస్ట్ చేసారు. అంటే ప్రజల పక్షాన పోరాటం ఎవరు చేస్తామని అరెస్ట్ చేస్తారా? ఇలాంటి పెత్తందారులు, అహంకారపూరిత ప్రభుత్వం ఉంటే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు నిరుద్యోగులతో పెట్టుకోవద్దు. అదేవిధంగా ou mahipal yadavని వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము బీసీ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్.